సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ ఓ బాలుడిని ఓ పెళ్లి భోజనం కోసం ఆకలి ఎన్ని రోజుల నుంచి పాపం ఆ బిడ్డ ఆకలికుండి గోడ దూకి మరి వచ్చి ఇంత తిందామన్నాడు. చూడండి, ఎన్నో రోజుల నుంచి ఉపవాసాలు ఉండి అక్కడ పెళ్ళి అవుతుంటే పిలువని పేరంటానికి వస్తావా అని చెప్పేసి సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ తన తుపాకీతో కాల్చడం ఎంతవరకు కరెక్ట్ అయింది? పాపం తిండి లేక పిలువని పేరంటానికి వచ్చిండండి. నిజంగా పిలిచిన వాళ్ళకంటే మన బంధువులు, మన చుట్టాలలా మనం పెళ్లి చేస్తున్నామంటే మన అన్నదమ్ములు కానీ అక్కచెల్లెలు కానీ ఓర్వరు. అమ్మవారు ఒక ఇంటికి అయిపోతుండు, ఆ అమ్మాయి పెళ్లి అవుతుందని ఓర్వరు. అట్లాంటి ఓరజాలని వాళ్ళు పెళ్లికి మనం కార్డిచ్చి పిలిస్తే ఓర్వజాలకుండా ఇంత మట్టేసి పోతారు, ఇంత దుమ్మెత్తి పోస్తారు. ఈర్ష ఉంటది, కుళ్ళుతనం ఉంటది. కానీ ఆ బాలుడు నాలుగైదు రోజుల నుంచి ఉపవాసం ఉండి పెళ్లి జరుగుతుందని చెప్పి గోడ దూకి దొంగలాగా వచ్చి ఇంత బుక్కెడు తిందామంటే తిననీయకుండా ఈ యొక్క చూశారా సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ గన్తో కాల్ చంపడం ఎంతవరకు కరెక్ట్ అండి? మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నామండి? ఇష్టం వచ్చినట్టు మీకు గన్నుందని కాల్ చంపుతారా? ఏం చేశారు తప్పైనా? ఆకలి బో ఇట్లాంటి చెప్పాలన్నా మాకు బాధ ఉంది. ఆ బిడ్డ ఆ బిడ్డని ఎవరైతే చంపారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. త్రీ not two section పెట్టి లోపలేయండి. చాలా బాధాకరంగా ఉంది చెప్తుంటే విషయం ఇది. ప్లీజ్.